నా సెల్ ఫోన్ డేటాను దొంగిలించిన వారిపై చర్యలు తీసుకోవాలి. జూన్ 30వ తేదీన సింగరేణి డ్యూటీలో ఉన్న తన సెల్ ఫోన్ డేటాను దొంగిలించిన వారిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని ఎస్ఎన్సిపిసి గార్డు లింగాల జగన్నాథం అధికారులను కోరారు. స్థానిక ఆమ్ బజార్లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నిరసన తెలియజేస్తూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19, 20లను సింగరేణి విజిలెన్స్ అధికారులు తుంగలో తొక్కుతున్నారని ఆరోపించారు. జూన్ 30వ విధుల్లో ఉన్న తన వద్దకు సింగరేణి విజిలెన్స్ విభాగానికి చెందిన వారితో పాటు ఇల్లందు ఎస్ఎస్ఓలు కలిసి వచ్చి నా సెల్ ఫోన్ లాక్కొని నా పర్సనల్ డేటాను దొంగిలించినట్లు పేర్కొన్నారు. ఈ విషయంపై ఇల్లందు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని, ఇల్లందు ఎస్ఐ తనను విజిలెన్స్ విభాగానికి చెందిన వారిని పోలీస్ స్టేషన్ కు పిలిపించి మాట్లాడడం జరిగిందని, తన ఫిర్యాదుపై ఇల్లందు జీఎం ఫార్వర్డ్ చేస్తేనే కేసు నమోదు చేస్తారని అన్నారన్నారు. సింగరేణి విజిలెన్స్ విభాగం వారు కేంద్ర హోంశాఖ నిబంధనలు పాటించడం లేదని, నా ప్రమేయం లేకుండా నా సెల్ ఫోన్ లో డేటాను దొంగిలించి నా స్వేచ్ఛకు భంగం కలిగించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై కేంద్ర మానవ హక్కుల కమిషన్, జాతీయ మాదిగ కమిషన్, కేంద్ర విజిలెన్స్ విభాగం, రాష్ట్ర డీజీపీ, ఐజీలకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. తన సెల్ ఫోన్ లో పర్సనల్ డేటాను దొంగిలించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు ఇల్లందు పట్టణంలోని ఆంబజార్లో గల మోహన్ చంద్ కరంచంద్ గాంధీ గారికి మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. విషయం ఏంది అంటే, సింగరేణిలో విజిలెన్స్ దాడులు మరి ఎక్కువైపోయినాయి. ప్రతి కార్మికుడికి అధికారులను భయభ్రాంతులకు గురి చేసే విధంగా మరి చట్టాన్ని తన చేతిలోకి తీసుకునే విధంగా తయారవుతుంది. అందుకే మహాత్మునికి ఈ వినతి పత్రం ఇస్తున్నాను. ఎందుకంటే సింగరేణిలో జరుగుతున్న విజిలెన్స్ అధికారులు మరి కార్మికుల దగ్గరికి, కార్మిక నాయకుల దగ్గరికి, మరి అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇష్టానుసారంగా సెల్ ఫోన్ డాటాను తీసుకోవటం, సెల్ ఫోన్లు గుంజుకోవటం, కొంతమంది మీద లేనిపోని అభండాలకు గురి చేసి వారి ఆత్మహత్యలకు కారణం కావటం జరుగుతుంది. ఇక్కడ మేము మొన్న 30వ తారీఖు రోజున మరి నేను ఏదైతే ఉద్యోగం చేస్తున్న తరుణంలో రాత్రి 12:20 ఈ ఇక్కడ ఉన్న ఎస్ఎస్ఓ శ్రీ అంజిరెడ్డి గారు, మరి అదేవిధంగా ఇల్లందు కొత్తగూడెం కార్పొరేట్ నుంచి విజిలెన్స్ టీం మొత్తం వచ్చేసి నా సెల్ ఫోన్ లాక్కొని, నా డ్యూటీ దగ్గర లాక్కొని, నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా నా డాటాను దొంగిలించారు. మరి మన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఏదైతే మన భారతదేశానికి మరి 1920 ఆర్టికల్ ఈ సెక్షన్ ఏదైతే అందించిండో స్వేచ్ఛగా జీవించే అధికారాన్ని కల్పించి రాజ్యాంగంలో పొందపరిచారు. ఆ రాజ్యాంగంలో పొందపరిచిన 1920 ఆర్టికల్ను తుంగలో దొక్కి మరి మాకు అన్యాయం చేయటమే కాకుండా నా పర్సనల్ డేటాను తీసుకొని నా స్వేచ్ఛా జీవితానికి భంగం కలిగించే విధంగా అవమానానికి గురి చేస్తున్నారు. అంటే మరి దేనికి అంటే మేము దళితులుగా సెల్లులు మెయింటైన్ చేద్దా, లేకపోతే మేము మరి సెల్ ఫోన్లు తీసుకోపోవద్దా డ్యూటీ కాడికి, ఇది వాళ్ళు తెలియజేయలేదు. మరి అదేవిధంగా చట్టాన్ని వాళ్ళు వాళ్ళ చేతిలోకి తీసుకునే ముందు, మరి నా యొక్క సెల్ తీసుకునే ముందు వాళ్ళు నా పర్మిషన్ తీసుకోవాలి. ఈరోజు ఇంట్లో మన భార్య సెల్లే మనం చెక్ చేయం, మన కొడుకు సెల్లే మనం చెక్ చేయం, మన సెల్లే వాళ్ళు ముట్టుకోరు. మరి ఇంత స్వేచ్ఛగా జీవించే తరుణంలో ఈరోజు విజిలెన్స్ వాళ్ళు వచ్చేసి నా సెల్ ఫోన్ డేటాను దొంగిలించడంలో కారణమేంది? అందుకే మహానుభావ, నువ్వు ఏదైతే సత్యాగ్రహం చేశావో, ఏదైతే భారతదేశంలో స్వాతంత్రం కోసం పనిచేశావో, నువ్వు ఏ రకంగానైతే నిరసన తెలియజేశావో, ఏదైతే స్వాతంత్రం కోసం అహర్నిశలు మన ఆరాటపడ్డావో, అదే రూట్లో నీ పద్ధతిలో నీ నడకలోనే మేము నడవటానికి మీరు ఆశీర్వదించమని చెప్పేసి మీ ఆశీర్వాదం కోసం మహాత్మా గాంధీ దగ్గరికి తమరి దగ్గరికి వచ్చాను. మహాత్మా గాంధీ గారు, మీరు మాకు ఆ యొక్క చేయూతనివ్వండి. 1918లో అహ్మదాబాద్లో మరి ఒక మన మిల్లు పత్తి కార్మికులకు, పత్తి మిల్లు యాజమాన్యులకు కార్మికులకు ఒక సమ్మె జరగడం జరిగింది. అందులో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే ఏదైతే మహాత్మా గాంధీ మొదటిసారిగా సత్యాగ్రహాన్ని ఎంచుకొని ఏ రకంగానైతే సత్యాగ్రహం చేసి వారి హక్కులను కాపాడాడో, అదేవిధంగా సింగరేణిలో జరుగుతున్న దాడులను ఆపాలని చెప్పేసి నేను రేపు జరగబోయే ఈ యొక్క 2-3 రోజులలో డేటు డిక్లేర్ చేసుకొని మరి సింగరేణి హెడ్ ఆఫీసు ముందు సత్యాగ్రహం గాంధీ గారి యొక్క ఆశయాలను దృష్టిలో పెట్టుకొని వారు ఏ రకంగానైతే సత్యాగ్రహం చేశారో నేను అదే పద్ధతిలో సింగరేణిలో రేపు హెడ్ ఆఫీసు ముందు నేను సత్యాగ్రహం చేయడానికి సిద్ధంగా ఉన్నా. దీనికి సింగరేణి యాజమాన్యం వారే దీనికి ఆన్సర్ చేయాలి. ఇక్కడ ఉన్న పోలీసు వారికేమో నేను తీసుకుపోయేసి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ చేయండి అంటే ససేమిరా అని చెప్పేసి ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ చేయకుండా, మరి నా పర్సనల్ డేటాను దొంగిలించిన సార్ అంటే కూడా దాన్ని పట్టించుకోకుండా కేవలం దాన్ని రోజు రోజులుగా డిలే చేస్తూ వ్యవహరిస్తున్న తీరును చూస్తే వీళ్ళు ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి సత్యాగ్రహంతోటైనా నేను ఎఫ్ఐఆర్ను సాధించాలనే ఆలోచనతోటే ఈ యొక్క గాంధీ గారికి నేను మెమోరాండం ఇవ్వడానికి వచ్చానని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కార్మిక నాయకులారా, మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఈ ఎంతోమంది కార్మికులు మరి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోండి. కార్మికులే మన కుటుంబ సభ్యులాగా భావించి మన పార్టీలకు యూనియన్లకు అతీతంగా ఎవరి అందరి మీద మరి మనకు ఒక కలుపుగోలుతనంగా అన్ని యూనియన్లు అన్ని పార్టీ నాయకులు దీనికి మద్దతు పలకాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఈ యొక్క వారంలో కానీ 2-3 రోజుల్లో కానీ నేను రేపు కొత్తగూడెం కార్పొరేట్ ఆఫీసు ముందు మహాత్మా గాంధీ ఏదైతే మనకు 1918లో ఏదైతే సత్యాగ్రహం అహ్మదాబాద్లో చేశాడో, నేను కొత్తగూడెంలో సింగరేణి విజిలెన్స్ వాళ్ళు చేసే కార్యక్రమానికి నిరసనగా సత్యాగ్రహం చేయబోతున్నా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.